హాయ్ అండి, ఇక్కడ చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి మనకి సౌత్ వెస్ట్ కార్నర్లో వచ్చినటువంటి 313 గజాలు అనగా సుమారు 6.5 సెంట్లు అయితే ఉంటుందండి. Welcome back Guru realtors, Vuyyuru, near by Vijayawada. House వచ్చేసి సుమారు 3.5 సెంట్లు అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. పక్కనే 3 సెంట్లు అయితే మనకి తోట అయితే ఉంటుందండి. హౌస్ లొకేషన్ వచ్చేసి మనకి చిన్న ఓగిరాలలో అయితే ఉంటుందండి. విజయవాడకు కేవలం 22 కిలోమీటర్ల దూరం, ఉయ్యూరుకి 3 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటుందండి ఈ లొకేషన్ కి. హౌస్ కాస్ట్ వచ్చేసి 35 లాక్స్ అయితే కౌట్ చేస్తున్నారండి. రేట్ అనేది ఫైనల్ అయితే ఏం కాదండి, నచ్చితే మాట్లాడుకోవచ్చు. ఓకేనా, నచ్చి తీసుకోవాలనుకుంటే కనుక కింద డిస్క్రిప్షన్ పూర్తి డీటెయిల్స్ అయితే మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేసుకుని కాంటాక్ట్ అవ్వండి. అయితే 3 ఫీట్ లెవెల్ అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. అది కూడా మనకి మొత్తం అది కూడా 4 గదులు అయితే ఉన్నాయండి. రెండు రెండు పోర్షన్లు చొప్పున మొత్తం కలిపి ఒకళ్ళే ఉంటున్నారండి. ప్రజెంట్ 3000 రెంట్లు అయితే వస్తున్నాయండి ప్రస్తుతం అయితే.
హౌస్ వచ్చేసి మనకి విజయవాడ మచిలీపట్నం హైవేకి కేవలం 2 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటుంది. 3.5 సెంట్లలో ఉన్న ఈ హౌస్ వచ్చేసి మనకి 35 లక్షలు అయితే చెప్తున్నారండి. రేట్ అనేది ఫైనల్ అయితే ఏం కాదండి, నచ్చితే మాట్లాడుకోవచ్చు. 314 గజాలు అనగా సుమారు 6.5 సెంట్లలో ఈ హౌస్. అదే విధంగా మనకు పక్కన ఓపెన్ సైట్ కూడా వస్తుందండి. విశాలమైన వాతావరణం, మంచి ప్లెజెంట్ లొకేషన్ లో vuyyuru మండలం Chinnaogirala లో లొకేట్ అయ్యి ఉందండి. ఇంకో ప్రాపర్టీస్ ని మన ఛానల్ ద్వారా ప్రమోట్ చేసుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నంబర్ని సంప్రదించండి. vuyyuru ఏరియాలో 35-40 బడ్జెట్లో ఇండిపెండెంట్ హౌస్ కోసం చూస్తున్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అయితే సేవ్ చేసుకుని షేర్ చేయండి. సో ఇదే విధంగా మీ ప్రాపర్టీస్ని అమ్మాలన్నా కొనాలన్నా మరైతే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు.